జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలంలో చాలా విస్తృత స్థాయిలో పెట్టరేగిపోతున్నటువంటి మైనింగ్ మాఫియాపై పల్లకడియం గ్రామంలో మన ఇజ్జన రాంబాబు గారు మరియు 20 మంది కలిసి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారికి ఒక ఫిర్యాదు చేశారు. ఈ అక్రమ మట్టి తవ్వకాలు, కొండ తవ్వకాలు, చెరువు తవ్వకాలు ఏవైతే ఉన్నాయో వీటి మీద ఫిర్యాదు చేశారు. చేసినప్పటి నుంచి కూడా ఈ మైనింగ్ మాఫియాని వెనక ఉండి చాలా బలంగా నడిపిస్తున్నటువంటి రాజానగరం మండల తహసీల్దార్ గారు వీళ్ళ మీద ఫిర్యాదుదారులు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద కక్షాదింపు ధోరణిలో చర్యల్లో భాగంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే వీటిని తీయడానికి ఉన్నారో వాళ్ళతో దాడులు చేయించడం, ఇలాంటివి చేయించడం అనేది కంటిన్యూగా నడుస్తుంది. నడుస్తున్న క్రమంలో వీళ్ళ ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు, దారి కాసి కొట్టారు. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ పెడుతుంటే ఆ కంప్లైంట్లు తీసుకోకుండా ఆ రాజానగరం స్టేషన్ హౌస్ ఆఫీసర్ ఉన్నటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు దాన్ని ఎక్కడికక్కడ నొక్కి పెట్టడం, వీళ్ళు పెడుతున్న కంప్లైంట్లు ముందుగానే ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళకి వెళ్ళిపోవడం, ఈ కంప్లైంట్ పెట్టిన వాళ్ళ పేర్లతో మీదకి వచ్చి వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళ మీద దాడులు చేయడం, ఇది నిరంతరాయంగా నడుస్తున్న క్రమంలో గత జూన్ నెలలో ఈ దాడులకి ఒక స్టెప్ ముందుకెళ్లి హత్యా ప్రయత్నం కూడా చేయడం జరిగింది. హత్యా ప్రయత్నం చేసిన టైంలో వీళ్ళ మన ఇజ్జిన రాంబాబు గారు, విశాఖకోట శ్రీని గారు, ఇజ్జిన ఎర్రాజు గారు, సుధీర్ గారు, ఇంకా ఇలా శ్రీని గారి భార్య మహాలక్ష్మి గారు, ఆడవాళ్ళు పిల్లలు అన్న తేడా కూడా లేకుండా విచక్షణారహితంగా కొట్టి దాడి చేసి ఇంటి మీద దాకా వెళ్ళిపోయి కొట్టిన పరిస్థితి వచ్చినప్పుడు ఆధిపత్య కులాలతో సహా మొత్తం అందరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది. జూన్ 6వ తారీఖున ఇప్పుడు నమోదైంది. అయితే వీళ్ళ బెదిరింపులు చేసి భయపెట్టి మైనింగ్ మాఫియాను నడుపుకుందాం అనుకున్నటువంటి ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళకి ఎప్పుడైతే కేసు తప్పనిసరి పరిస్థితుల్లో నమోదవ్వాల్సిన పరిస్థితి ఎప్పుడైతే వచ్చిందో దాన్ని రూట్ మార్చి వీళ్ళ ఆర్థిక మూలాల మీద, వీళ్ళ జీవనాధారం మీద, వీళ్ళ కడుపు మీద కొట్టాలన్న ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే మొన్న 11వ తారీఖున జరిగింది. 11వ తారీఖున దాదాపు 30 సంవత్సరాల నుంచి జీవనాధారంగా ఉన్నటువంటి రాంబాబు గారికి జీవనాధారంగా ఉన్నటువంటి జీడిమామిడి తోటని మొత్తం నేలమట్టం మిషన్లు తీసుకొచ్చి పోలీసుల్ని, రెవెన్యూల్ని, పంచాయతీ అధికారులందరినీ తీసుకొచ్చి ఎంఆర్ఓ గారు గొడుగు పట్టుకొని మరి మండు టెంట్లో మొత్తం ఒక పూటలో ఖాళీ చేసి నేలమట్టం చేశారు. ఇలా భార్యాభర్తలిద్దరు, రాంబాబు గారు వాళ్ళ భార్య శాంతిరత్నం గారు ఇద్దరు దాన్ని ఆపడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళని ఏదో పశువులు నీడుతున్నట్టుగా శుభ్రం కొట్టుకుంటా ఈడ్చుకుంటా తీసుకెళ్లిపోయి జీపులో పాడేయడం జరిగిందని మొత్తం విషయాలన్నీ కూడా ఆయన నాకు చూపించడం జరిగింది. ఆ వీడియోస్ అవి కూడా కొన్ని తీసుకొని వచ్చారు. దీని మీద నాకు న్యాయం చేయండి అని చెప్పి మన స్వతంత్ర జనతా పార్టీ కార్యాలయానికి వారి కుటుంబ సభ్యులు మన దగ్గరకు వచ్చినప్పుడు నేను మొత్తం అన్ని పరిశీలించాను. నేను దానికి తగ్గ విచారణ కూడా కొంచెం చేసుకున్నాను. చేసిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఎక్కడైనా రాజకీయ నాయకులకు వెనక ఉండి అధికారులు కూడా అవినీతి చేయడం అనేది మనం చూస్తాం. కానీ ఇక్కడ అధికారులు ఎవరైతే రాజానగరం మండల తహసీల్దార్ గారు ఉన్నారో ఈవిడే దగ్గరుండి మైనింగ్ మాఫియా నడిపించడం, దానికి ఆ స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకులను వాడుకోవడం అనేది జరుగుతున్నట్టుగా తెలిసింది. దీని అంతటి మీద కూడా ఏదైతే ఆ రోజు జరిగిందో 11వ తారీఖు 7వ నెల 2025వ తారీఖున జరిగినటువంటి సంఘటన, దానికి సంబంధించిన వీడియోలు అవి కూడా మేము సంపాదించుకోగలిగాం. దాంట్లో ఫొటోస్ ఎన్ని ఉన్నా జరుగుతున్న దురాగతం అంతా కూడా వీడియోలో రికార్డ్ అయింది. ఈ అన్నిటి మీద వాళ్ళు నాకు తీసుకొచ్చిన వివరాలు అన్నిటి మీద కూడా న్యాయం చేయండి అని నన్ను అడిగిన దాని ప్రకారంగా ఒక అడ్వకేట్ గా న్యాయ సలహాలో భాగంగా ముందుగా తహసీల్దార్ ఎవరైతే రాజానగరం మండల తహసీల్దార్ గారు ఉన్నారో ఆ తహసీల్దార్ పైన, ఈ తహసీల్దార్ గారు చేస్తున్న అవినీతి అక్రమాలకు అన్నట్లుగా అండగా నిలబడుతున్నటువంటి రాజానగరం సీఐ గారి పైన, అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి ఆధిపత్య కమ్మ కులానికి చెందిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఫోటోల్లో వీడియోలో కనబడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరి పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసే విధంగా కంప్లైంట్ రాసి పోలీస్ స్టేషన్ లో అందించడం జరిగింది. రిజిస్టర్ పోస్ట్ ద్వారా, రాజానగరం రిజిస్టర్ పోస్ట్ ద్వారా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎంఆర్ఓ గారి మీద, సిఐ గారి మీద, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి ఆధిపత్య కమ్మ కులానికి సంబంధించిన వ్యక్తుల మీద, వీళ్ళ మీద దాడి చేసిన వాళ్ళందరి మీద పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఒకవేళ వాళ్ళు కేసు నమోదు చేసి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కనుక నమోదు చేయనట్లయితే అవసరమైతే కోర్టులో ప్రైవేట్ కేసు వేసుకోవడానికి కూడా అంతా సిద్ధంగా ఉండడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ జరుగుతున్న అవినీతి అక్రమాలు కేవలం పల్లకడియం ఒకటే కాదు, పల్లకడియంలో వీళ్ళ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కేవలం మైనింగ్ మాఫియాపై ఫిర్యాదు కూడా ఎందుకు చేశారంటే, చెరువులు భయంకరంగా ఎక్కడికక్కడ 20 అడుగులు 30 అడుగులు లోతు తీసేస్తుంటే మనుషులు ఎవరైనా అటుపక్క వెళ్ళినా లేదా పశువులు మేపడానికి వెళ్ళినా కింద పడిపోయి నడువులు ఇరిపోయి, గేదెలకి ఆవులకి నడువులు ఇరిపోవడం, పశు సంపద అంతా నష్టపోవడం, మనుషులు చనిపోవడం అలాంటి జరుగుతుందని ఇచ్చిన కంప్లైంట్ ని దీన్ని ఎంత దాకా తీసుకొచ్చారు, ప్రాణాపాయ పరిస్థితులకు తీసుకొచ్చి అత్యాయత్నం చేసే పరిస్థితి దగ్గర జీవనాధారం అనేది 30 ఏళ్ళ నుంచి ఉన్న జీవనాధారం లేకుండా తీసేశారు. ఈ తహసీల్దార్ గారి గురించి నేను ఎంక్వైరీ చేస్తే 10 సంవత్సరాల్లో 4 సార్లు రాజానగరం పోస్టింగ్ వచ్చేసారు ఆవిడ. ఇది ఒక రకంగా ఆశ్చర్యకరమే. ఒక చోట ఉద్యోగం చేస్తున్న వాళ్ళు మళ్ళీ అక్కడికి రావడం అంటేనా మళ్ళీ వచ్చారా అని కొంచెం ఆశ్చర్యంగా అడిగే పరిస్థితిలో కేవలం 10 సంవత్సరాల్లో 4 సార్లు వచ్చారని తెలిసింది. అసలు దీనికి జిఐడి పర్మిషన్ ఎలా ఉంది? రెండోది, నేను కొంత తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ కొంతవరకు నేను సేకరించుకున్న ఎవిడెన్స్ ప్రకారంగా చూస్తే ఈవిడ ఎక్కడికి వెళ్తున్నా సరే మాఫియా రూపంలోనో లేకపోతే ఇంకో రూపంలో అవినీతి అక్రమాలు చేసే క్రమంలో ఎవరైనా అక్కడ గ్రామస్తులు కానీ స్థానికులు కానీ ఏమన్నా అడ్డు పెడితే వాళ్ళ మీద వ్యక్తిగత కక్ష ధోరణితో ఈ అధికారాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళ వేధింపులు అనేవి గురి చేస్తున్నారని తెలిసింది. వాటికి సంబంధించిన కూడా కొంత ఎవిడెన్స్ ప్రిపేర్ చేసుకున్నాం. ఇవన్నీ వాటిని చేసి ఆల్రెడీ ఇప్పటికే anti corruption bureau director general గారికి ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది తహసీల్దార్ గారి మీద. అదేవిధంగా ముఖ్యమంత్రి వారి కార్యాలయం సీఎంఓకి ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇలాగా వీళ్ళకి సంబంధించిన ఎవరైతే దీనికి ఉంటారో వాళ్ళందరికీ కూడా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ తరపు నుంచి కంప్లైంట్ పెట్టడం జరిగింది. అదేవిధంగా సిఐ గారు చేస్తున్న అంశాల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ డీజీపీ గారికి ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఏసీబీ వారికి కంప్లైంట్ పెట్టడం జరిగింది. మాకు దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఇట్లన్నిటి మీద కంప్లైంట్ పెట్టడం జరిగింది. దీంట్లో ఇంకో కొసమేరకు ఏంటంటే ఆ చెరువు గట్టు మీద ఇంకా చాలా మంది ఉన్నారు. అదే కాకుండా దాదాపు ఒక 7-8 చెరువులు అన్నింటినీ కూడా ఆధిపత్య కులాల వాళ్ళు అందరూ ఆక్రమించుకున్నారు. ఈ వీళ్ళందరినీ వదిలిపెట్టి కంప్లైంట్ ఇచ్చాడు, ఏదో మైనింగ్ మాఫియాకి వ్యతిరేకంగా ఒక కంప్లైంట్ ఇచ్చాడన్న ఒకే ఒక్క కారణంతో ఈయన ఒక్క మొక్కను మాత్రమే అక్కడ దాకా తీయించేసిందంటే ఈవిడ వ్యక్తిగత కక్ష సాధింపు కాకపోతే ఇంకేంటి? ఇవన్నీ కూడా చాలా డీటెయిల్డ్ గా ఇన్ పేపర్ ప్రూఫ్ తో మొత్తం అన్నిటితో కలిపి మేము కంప్లైంట్ పెట్టడం జరిగింది. దీనికి యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు. ఇవి కాకుండా ఇంకా లోకాయుక్తకి, నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కి, నేషనల్ ఎస్సీ కమిషన్స్ కి, అదేవిధంగా పోలీస్ కంప్లైంట్ సంబంధించి పోలీస్ కంప్లైంట్స్ అథారిటీకి, ఎన్ని అవకాశాలు ఉంటే, ఎన్ని రకాలుగా ఉంటే అన్ని వాటికి కూడా కంప్లైంట్లు పెట్టడం జరిగింది. వీళ్ళు కేవలం ఈ నోటికాడ కూడు కొట్టేసాం, లేకపోతే కడుపు కొట్టేసాం, మేము హ్యాపీ, ఇంకా మైనింగ్ మాఫియాకి ఇంకెవరు అడ్డు రాడో, ఊరు లోపల ఇంకెవరు కంప్లైంట్ ఇవ్వాలని భయపడిపోతారో, ఇంకా మాదే ఇష్టారాజ్యం అనుకున్నటువంటి ఎవరైతే తహసీల్దార్ గారు ఉన్నారో, ఆవిడకి వెనకాల నుండి సపోర్ట్ చేస్తున్నటువంటి సీఏ గారు ఉన్నారో, వీళ్ళిద్దరి ద్వారా మేము డబ్బులు సంపాదించుకున్నాం అనుకున్న ఆధిపత్య కుల భూస్వాములు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా నేను తెలియజెప్పేది ఏంటంటే, మీరు ఆ ఒక్క పూటతో మీరు అనుకున్న పని మీరు చేసేసి వెళ్ళిపోయారు. కానీ ఆ తర్వాత నుంచి మేము చేయాల్సిన పని మేము చేస్తున్నాం. మీరు ఉద్యోగాలు చేస్తున్నారు, ఎలా చేసుకోవాలి, మీకు నెలకు లక్షల రూపాయల జీతం వస్తుంది, అది చాలదన్నట్టు ఇలాంటి అవినీతి అక్రమాలు చేసి చేసుకుంటే వాళ్ళు చేసుకోవడం మానేసి మళ్ళీ కూడు లేని వాళ్ళని, కూటికి లేని వాళ్ళని, పేదోళ్ళని, ఎస్సీ వాళ్ళని ఇలా ఇబ్బంది పెట్టాలన్న దుర్మార్గమైన ఆలోచన వైఖరి మీ దగ్గరే కాదు, మీకులాగా ఆలోచించే వాళ్ళందరికీ కూడా ఒక గుణపాఠంగా చేర్చే విధంగా స్వతంత్ర జనతా పార్టీ ఆధ్వర్యంలో మేము చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. రాంబాబు గారికి మళ్ళీ తిరిగి న్యాయం జరగడమే కాదు, మీరు ఎవరైతే వేధించారో ఆ వేధించిన వాళ్ళందరూ కూడా శిక్ష అనుభవించేదాకా కూడా మా ప్రయత్నాలు వదిలిపెట్టమని చెప్పి హెచ్చరిస్తూ తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.